Welcome to Namitha News. Shri Abhayanjaneya Swamy దేవాలయం శాశ్వత ధర్మకర్తగా కాటంరెడ్డి రవీంద్రారెడ్డి పదవి ప్రమాణ స్వీకారం. ఆత్మకూరు బైపాస్ రోడ్డులో వెలిసియున్న శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం శాశ్వత ధర్మకర్తగా కాటంరెడ్డి రవీంద్రారెడ్డి పదవి ప్రమాణ స్వీకారం కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణ రెడ్డిని సోమవారం ఆలయ ప్రాంగణంలోని పూర్ణకుంభంతో స్వాగతం పలికిన వేద పండితులు. ప్రత్యేక పూజల అనంతరం ఆలయ శాశ్వత ధర్మకర్తగా కాటంరెడ్డి రవీంద్రారెడ్డిచే ప్రమాణ స్వీకారం చేయించిన దేవాదాయ శాఖ అధికారులు, అర్చకులు. సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ దేవాలయ పరిరక్షణ చేపట్టడమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, భక్తుల మనోభావాలకు గౌరవిస్తూ ఆధ్యాత్మికత ఉట్టిపడేలా రాష్ట్రంలో అన్ని దేవాలయాల నిర్వహణ చేపడుతున్నాం. ఆంజనేయ స్వామి యొక్క ఆశీస్సులతో కాటంరెడ్డి రవీంద్రారెడ్డి ఈ దేవాలయంను ఎంతో వైభవం, కీర్తి ప్రతిష్టలతో విరాజిల్లేలా కృషి చేయాలని సూచించారు. తమ ప్రభుత్వం అన్ని మతాల వారిని గౌరవిస్తూ అందరినీ సమానంగా చూస్తుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ప్రాంత కూటమి నేతలు, అధికారులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అన్ని శాఖల మీద పట్టున్నటువంటి వ్యక్తి, రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ పార్టీ పరంగా కానీ అవగాహన.
వంశం పారంపర్య కుటుంబ సభ్యునిగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని కానీ నాకు వంశ పారంపర్య కుటుంబ సభ్యునిగా
కుటుంబ సభ్యునిగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని కానీ నా వంశ పారంపర్య కుటుంబ సభ్యుని పదవి బాధ్యతను సక్రమముగా
పదవి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నిర్వర్తించుటకు తప్ప ఏ వ్యక్తికి కానీ వ్యక్తులకు కానీ సమక్షమున కానీ పరోక్షమున కానీ తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఇప్పటికీ ఆయన ఒక్కడే అధ్యక్షుడు. నేను ఇప్పుడే మా దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ అయిన జనార్దన్ రెడ్డి గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. త్వరలోనే దీన్ని పూర్తి స్థాయి ట్రస్ట్ నియామకం చేయడం జరుగుతుంది.
మరొక ఆరు మంది సభ్యులు దీనికి సభ్యులుగా వస్తారు. కానీ వాళ్ళందరూ ప్రభుత్వం నియమించబడేటువంటి సభ్యులు మాత్రమే. ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సభ్యులు మారుతూ ఉంటారు. చట్టం ప్రకారం అది జరుగుతూ ఉంటుంది. కానీ ఈయన ఈయన తర్వాత తరం కూడా వంశపారంపర్యంగా అధ్యక్షుడు మాత్రం ఈ కుటుంబమే ఉంటుంది. ఇది దేవాదాయ శాఖ చట్టం. ఈ అభయాంజనేయ స్వామి ఆలయం చరితార్థం కావాలి. చరిత్ర పుటల్లో ఆత్మకూరులో ఆధ్యాత్మిక నగరంగా ఈ ఆత్మకూరు వెలిసిల్లాలి. అనేక ఆలయాలు ఉన్నాయి, వాటితో పాటు ఈ ఆలయం కూడా అభివృద్ధి చెంది ప్రథమ భాగంలో ఉన్నటువంటి ఈ స్వామి యొక్క ఆశీస్సులతో లోపలికి అడుగు పెడితే ఆ యొక్క శోభ ఆత్మకూరుకు కూడా, పట్టణానికి కూడా వచ్చే విధంగా, అందరికీ మేలు కలిగే విధంగా ప్రతి ఒక్కరికి ఈ ఆలయం.
లేకుండా అందరితో సమన్వయంగా ఉండి నేను చేయగలిగిన ప్రతి పనిని నిర్దిష్టంగా నిష్ఠగా చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను. ఈరోజు నాకు ఫ్యామిలీ ఫౌండర్ ట్రస్టీ మెంబర్గా ఇచ్చిన ఈ అభయాంజనేయ స్వామి టెంపుల్కి రామనారాయణ రెడ్డి అన్న గారికి మన మన నమస్సుమాంజలి. అన్న చెప్పిన ప్రతి పని దీన్ని ఎలా డెవలప్ చేసి ఎలా దీన్ని రాష్ట్రం, దేశం, ఇంటర్ బా ప్రపంచ దేశాల్లో కూడా ఈ దేవాలయాన్ని గురించి, అభివృద్ధిని గురించి చాటేటట్టు నేను ప్రవర్తిస్తాను. ప్రతి ఒక్కటి సిస్టంలో ప్లాన్గా నియమ నిబంధనలతో ఫ్రాడ్ లేకుండా చేస్తానని నేను ప్రామిస్ చేస్తున్నాను.
భక్తుల.